ఆగస్టు నెల 4వ తేదీ మొదటి ఆదివారం. ఈరోజు దేవుని వాగ్దానం: నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు. యెషయా గ్రంథము 54వ అధ్యాయం 14వ వచనం. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో ఆయా సమయాలలో మనము భయపడుతుంటాము. కొన్నిసార్లు తప్పు చేసినందుకు భయపడుతుంటాము. కొన్నిసార్లు మనకంటే బలవంతులను చూసినప్పుడు చూసి భయపడుతుంటాము. కొన్నిసార్లు మనకున్న సమస్యల్ని చూసి భయపడుతున్నాము. కొన్నిసార్లు రోగములను బట్టి. ఇలాగూ ప్రతి మనిషి ఏదో ఒక సందర్భంలో భయపడుతూ బ్రతుకుతుంటారు. అయితే దేవుని నమ్మిన బిడ్డలమైన మనతో ప్రభు అంటున్నాడు, ఇక నుండి భయపడవలసిన అవసరము లేదు. నిన్ను ఎవరైతే బాధ పెడుతున్నారో, ఏ విషయం భయపెడుతుందో అది నీకు దూరము చేస్తున్నాను అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పటి వరకు భయము కలిగి జీవిస్తున్నావా? వ్యక్తులను బట్టి కావచ్చు, సమస్యలను బట్టి కావచ్చు, ఇబ్బందులను బట్టి కావచ్చు, నీకున్న రోగములను బట్టి కావచ్చు, ఏదైనా సరే భయముతో ఉన్నట్లయితే ఇక నుండి భయపడనక్కర్లేదు. ఎందుకో తెలుసా? సృష్టికర్త అయిన దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. నిన్ను ఏదైతే భయపెడుతుందో, ఎవరైతే భయపెడుతున్నారో వారిని నీకు దేవుడు దూరం చేయబోతున్నాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరులారా, ఇక మీదట భయపడక భయమును తొలగించగల దేవుడు మనతో ఉన్నాడని ధైర్యముతో ఈ విశ్వాసపు యాత్రలో ముందుకు వెళ్దాం. ప్రార్థన. జీవము గల తండ్రి, సజీవుడా, సర్వశక్తిమంతుడా, నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరమగుదురని ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడి ధైర్యపరిచినందుకు స్తోత్రములు. అవును ప్రభువా, యాకోబు అన్నయ్య అయిన ఏశావు విషయమై భయపడుతూ నీ సన్నిధిలో ప్రార్థించినప్పుడు యాకోబు ప్రార్థన విని అన్నయ్య మనసును మార్చారు. దేవా, అలాగే నీ బిడ్డలు ఎవరి విషయమై భయపడుతున్నారో వారిని మార్చండి. ఏ సమస్య నిమిత్తమై భయపడుతున్నారో ఆ సమస్యను తీసివేయండి. ఏ ఇబ్బంది నిమిత్తమై, ఏ రోగము నిమిత్తమై భయపడుతూ బ్రతుకుతున్నారో నిశ్చయముగా పరిస్థితిని చక్కబరచండి. మేము నమ్మిన దేవుడు నిజమైన దేవుడని, మమ్మల్ని అనాథగా విడిచిపెట్టడని, మా పరిస్థితిని చక్కబరుచుటకు సామర్థ్యము కలిగి దేవుడని సాక్ష్యము చెప్పుకున్నట్లుగా సహాయం చేయమని ఈ దిన వాగ్దానముని మా అందరి జీవితంలో నెరవేర్చి నీ నామమునకు మహిమ పరుచుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you.